Hi friends, welcome back to my channel Sri Official 3. ఈరోజు మన టాపిక్ health tips. Health tips భాగంగా చల్లని నీరా లేదా గోరువెచ్చని నీరా, మందులు ఎలా వేసుకోవాలో తెలుసా? అసలు నిజం తెలుసుకోకపోతే టాబ్లెట్స్ వేసుకున్నా రోగం తగ్గదు. సో ఈరోజు తెలుసుకుందాం. మనం ఏదో ఒక సమయంలో ఏదో ఒక జబ్బుతో బాధపడతాం. అలాంటి సమయంలో చాలా మంది మందులు వేసుకుంటుంటారు. అయితే చాలా మంది చేసే తప్పు ఒకటి ఉంది. ఆ తప్పేంటి, మందులు ఎలా వేసుకోవాలన్న పూర్తి వివరాలు ఇప్పుడు మనం చూద్దాం. ఈ రోజుల్లో చాలా మంది ఏదో ఒక సమస్యతో బాధపడుతూనే ఉన్నారు. ఆరోగ్య సమస్యలు తగ్గించుకోవడానికి చాలా మంది మెడిసిన్స్ వాడుతున్నారు. అయితే మందులు తీసుకున్నప్పుడల్లా చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది. చల్లని నీటితో వేసుకోవాలా లేదా గోరువెచ్చని నీటితో తీసుకోవాలా అన్న ప్రశ్న అందరికీ వస్తూనే ఉంటుంది. చాలా మంది ఏమాత్రం ఆలోచించకుండా చల్లని నీటితో మెడిసిన్ తీసుకుంటారు. మరికొందరు గోరువెచ్చని నీటిని మాత్రమే ఉపయోగిస్తారు. అయితే మందులు ఎలా తీసుకోవాలో, ఎలా తీసుకుంటే ఆరోగ్యానికి మంచిదో నిపుణులు చెప్పారు. ఆ పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనం సాధారణ మెడిసిన్ టాబ్లెట్, క్యాప్సూల్స్, సిరప్ లేదా సస్పెన్షన్ రూపంలో తీసుకుంటాం. అది ఎలా తీసుకున్నా ప్రతి రకమైన ఔషధం శరీరంలో విభిన్నమైన శోషణను కలిగి ఉంటుంది. అందుకే ఔషధం యొక్క స్వభావాన్ని బట్టి మెడిసిన్ తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. ఔషధం యొక్క స్వభావం దానిని ఏ ఉష్ణోగ్రత వద్ద తీసుకోవాలో నిర్ణయిస్తుంది. అయితే ఇక్కడ చాలా మంది చేసే తప్పు ఏంటంటే చల్ల నీటితో మందులు వేసుకొని పెద్ద తప్పులు చేస్తూనే ఉన్నారు. మీరు మందులు తీసుకున్నప్పుడు అవి కడుపులో జీవ పొరలలో శోకించబడతాయి. మందుల్లో ఉండే పదార్థాలను బాగా గ్రహించడానికి కడుపు, పేగుల ఉష్ణోగ్రతతో సహా కడుపు యొక్క అంతర్గత వాతావరణం సరిగ్గా ఉండటం చాలా ముఖ్యం. చల్లని నీటితో మందులు తీసుకున్నప్పుడు అది అంతర్గత శరీర ఉష్ణోగ్రతను తగ్గిస్తుంది. ఇది మందులు కరిగే సామర్థ్యాన్ని తగ్గిస్తుంది. చల్లని నీటితో మందులు తీసుకున్నప్పుడు శరీరం మీరు తీసుకున్న ఔషధాన్ని ప్రాసెస్ చేయడంపై దృష్టి పెట్టలేకపోతుంది. బదులుగా అది నీటి ఉష్ణోగ్రతను సాధారణీకరించడంలో తన శక్తినంతా ఖర్చు చేస్తుంది. చల్లని నీటితో మందులు తీసుకోవడం వల్ల మందుల సామర్థ్యం తగ్గిపోతుంది. అయితే చల్లని నీటితో మందులు తీసుకోవడం వల్ల కలిగే హానిని గుర్తించడానికి మరిన్ని పరిశోధనలు అవసరం. దాన్ని నిరూపించడానికి తగినంత ఆధారాలు లేవు. కాబట్టి చల్లటి నీటితో మాత్రలు వేసుకోవటం మానుకోవాలి. ఎందుకంటే ఇంజెక్షన్ కంటే టాబ్లెట్లోని విషాలు అవసరమైన ప్రదేశానికి చేరుకోవడానికి సాధారణంగా ఎక్కువ సమయం పడుతుంది. టాబ్లెట్ను గ్రహించే ముందు వ్యవస్థ చల్లటి నీటిని శరీర ఉష్ణోగ్రతకు తీసుకురావాలి. ఈ ప్రక్రియ టాబ్లెట్ యొక్క శోషణను మరింత ఆలస్యం చేస్తుంది. అయితే మీకు గొంతు నొప్పి, దగ్గు లేదా జలుబు ఉంటే వైద్యులు గోరువెచ్చని నీటితో పుక్కలించమని సిఫార్సు చేస్తారు. ఈ పరిస్థితుల్లో చల్లని నీటితో మందులు తీసుకోవడం వల్ల గొంతులో చికాకు, అసౌకర్యాన్ని కలిగిస్తుంది. అయితే గోరువెచ్చని నీరు ఉపశమనం కలిగిస్తుంది. అలాంటి పరిస్థితుల్లో మీరు మెడిసిన్ తీసుకుంటున్నప్పుడు గోరువెచ్చని నీటితో మెడిసిన్ తీసుకోవడం వల్ల గొంతుకి ఉపశమనం కలిగించడమే కాకుండా మందులు తీసుకోవడం సులభం అవుతుంది. అంతేకాకుండా మరికొన్ని మందులు గోరువెచ్చని నీటితో ప్రభావాన్ని చూపుతాయి. అయితే మందులు తీసుకోవడానికి అసలైన మార్గం ఏంటా అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఔషధం తీసుకోవడానికి గోరువెచ్చని లేదా సాధారణ నీళ్లు తాగడం మంచిది. గోరువెచ్చని లేదా సాధారణ నీటితో ఔషధం తీసుకోవాలని డాక్టర్ సలహా ఇవ్వడం మనం వినే ఉంటాం. ఎందుకంటే గోరువెచ్చని నీటితో ఔషధం తీసుకోవడం వల్ల అది కడుపులో సులభంగా కరిగిపోతుంది. ఇది మీ కడుపు పేగుల్లో తగినంత వేడిని నిర్వహిస్తుంది. దీని కారణంగా మందుల శోషణ కూడా మెరుగ్గా జరుగుతుంది. అంతేకాకుండా ఔషధం త్వరగా దాని ప్రభావాన్ని చూపించడం ప్రారంభిస్తుంది. కానీ గోరువెచ్చని నీటితో మందులు తీసుకోవడం మంచిది కాదు. ఎందుకంటే ఇది మందు బిళ్ళల యొక్క పూతను కూడా కరిగించగలదు. చివరిగా గది ఉష్ణోగ్రత వద్ద లేదా గోరువెచ్చని నీటితో మందులు తీసుకోవడం ఉత్తమం. ఎందుకంటే చల్లటి నీరు కొన్నిసార్లు మందుల ప్రభావాన్ని నెమ్మదించేలా చేస్తుంది. ఇది సాధారణ సమాచారం కోసం మాత్రమే. ఇది ఏ విధంగానూ ఏ మెడిసిన్ లేదా చికిత్సకు ప్రత్యామ్నాయం కాదు. కాబట్టి మీరు వీటిని పాటించే ముందు మీ డాక్టర్ని కన్సల్ట్ చేయడం చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe చేయడం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. Thank you.